హాయ్ అండి, నమస్తే. నేను ఈ వీడియోలో ఈ రాగి బిందెని ఎంత తెల్లగా తోముకోవచ్చో చూపిస్తున్నాను సింపుల్ టిప్స్ తోటి. చూడండి ఎంత తెల్లగా తోమానో. ఈ రాగి వస్తువులు ఉట్టినా నల్లబడిపోతాయండి. వారానికి ఒకసారన్నా ఇలా తోముకోవాలి, లేకపోతే అస్సలు మనం ఎంత తోమినా అవి పోవన్నమాట. ఈ చిన్న టిప్స్తో ఇంత నల్లగా ఉన్న రాగి బిందెని తెల్లగా ఎలా తోమినా చూపిస్తున్నాను. కొంచెం వేడి నీళ్ళలో ఒక స్పూన్ వెనిగర్ వేసాను. అలానే ఇదేమో నిమ్ముప్పు, ఇది తినే సోడా ఉప్పు అనమాట. ఇది ఒక స్పూన్ అలా వేస్తున్నాను. వెనిగర్లో వేస్తున్నాం కాబట్టి అది కొంచెం పొంగుతుంది. అలానే నిమ్మప్పు కూడా కొంచెం వేస్తున్నానండి. ఇవి కొంచెం క్రిస్టల్లా ఉంటాయి కాబట్టి కొంచెం కరిగే వరకు కలుపుకొని ఈ వాటర్ అనేది బిందె మొత్తానికి అప్లై చేయాలన్నమాట. ఇదిగోండి బిందె మొత్తము నేను అందుకే కింద పళ్ళెం పెట్టాను. పళ్ళెంలో పెడితే ఇలా పోసినా కింద పడిపోతాయి కాబట్టి ఇలా ఈ కొంచెం వాటర్ని బిందె మొత్తానికి ఇది ఇలా పోస్తే కింద పడిపోతున్నాయి కదా అని మీకు డౌట్ రావచ్చు. ఒకసారి స్క్రబ్బర్తో మొత్తం కూడా స్క్రబ్ చేయాలండి. ఈ వాటర్ అప్లై అయ్యే విధంగాను బిందె మొత్తానికి. చూడండి, ఈ వాటర్ పోస్తేనే అక్కడక్కడ కొంచెం వాటర్ కలర్ అనేది చేంజ్ అయ్యి లోపల కిలుము అనేది కూడా తొందరగా పోతుంది. ఇదిగోండి, వాటర్ కింద పళ్ళెంలో వాటర్ చూస్తే మీకు తేడా తెలుస్తుంది, కిలుము అనేది కిందకు వచ్చేస్తుంది. ఒకసారి స్క్రబ్తో మొత్తం స్క్రబ్ చేసేస్తున్నాను. ఒకసారి మీరు విమ్తో తోమినా అంత తెల్లగా రాదండి. ఇదిగోండి విమ్తో తోమాను. విమ్తో తోమినా సరే ఎక్కడ మరకలు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఈ ముగ్గండి, రూపాయి కూడా ఖర్చు అవసరం లేదు. ఈ ముగ్గు అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఈ ముగ్గుతో కనుక తోమితే తొందరగా పోతుందన్నమాట ఈ కిలుము అనేది. ఒకసారి ఈ చేతికి చూస్తున్నారు కదా ఎంత కిలుము అనేది చేతికి వచ్చేసిందో ఆ ముగ్గుకి. స్క్రబ్బర్ కూడా యూజ్ చేయనవసరంలా. ఆ ముగ్గులో పోవడం కొంచెం గరుకుతనం వల్ల మొత్తం అంతా కొత్త దానిలో వచ్చేస్తుంది అనమాట. ముగ్గుతో తోమితే ఈజీగా క్లీన్ అయిపోతుంది. మీరు వాటర్ వేశారు కాబట్టి నాకు ఇక్కడ తొందరగా నేను వాటర్తో అప్లై చేసి తర్వాత స్క్రబ్ చేసి ఈ ముగ్గుతో తోముతున్నాను కాబట్టి ఇంత తొందరగా క్లీన్ అయిపోయిందనమాట. నిమ్ముప్పు ప్లేస్లో మీరు నిమ్మకాయ కూడా యూజ్ చేయొచ్చు. నిమ్మకాయ ఉప్పుతో కూడా తొందరగా క్లీన్ అయిపోతాయి ఇటువంటి రాగి వస్తువులు. ఈ రాగి వస్తువులు వాడటం, ఈ క్లీనింగ్ ప్రాసెస్సే చాలా టఫ్ అండి. కానీ రాగి బిందెలో నీళ్లు తాగితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, చాలా మంచిది కూడా. ఓవర్ నైట్ రాగి బిందెలో నీళ్లు ఉంచి డైలీ మార్నింగ్ కనుక తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇదిగోండి లోపల వైపు కూడా నేను ఈ ముగ్గుతోటే మొత్తము కూడా క్లీన్ చేస్తున్నాను. చూసారా కింద ఎంత కిలుము ఉందో. ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట ఈజీగా. మీకు గనక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే, అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే చిన్న లైక్ అయితే చేయండి.
ఇది యూస్ఫుల్గా ఉంటే ముగ్గుతో క్లీన్ చేయడం కనుక మీకు ఈజీ ప్రాసెస్ అనిపిస్తే షేర్ చేయండి. ఇదిగోండి, మొత్తం వాటర్తో కడిగేసినాక కొత్త దానిలా వచ్చేసింది ragibinde. అంతేనండి ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe. Thank you.